హనుమాన్ జంక్షన్లోని చైతన్య భారతి స్కూల్ నందు ఉచితంగా పాలిటెక్నిక్ ఏపీ ఆర్జేసీ కోచింగ్లు ప్రారంభిస్తున్న ప్రిన్సిపల్ మురళి. హనుమాన్ జంక్షన్ నూజివీడ్ రోడ్లోని చైతన్య భారతి స్కూల్ నందు ఉచితంగా పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ తెలుగు ఇంగ్లీష్ మీడియం కోచింగ్ను ప్రిన్సిపల్ ఎల్ మురళి ఈ నెల అనగా మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ కోచింగ్ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలలో పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులకు ఉచితంగా అందిస్తున్నట్లు ప్రిన్సిపల్ మురళి తెలిపారు. చైతన్య భారతి స్కూల్ స్థాపించి అనేక విజయాలు సాధించామని, టెన్ బై టెన్ సాధించడమే కాకుండా మార్కుల విషయంలో ఆరు వందలకు గాను ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి బాపులపాడు మండలంలోనే రెండవ స్థానంలో నిలిచామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి చేతుల మీదుగా ఎన్టీఎస్ఈ ర్యాంకర్ ఎల్ లిఖిత్ను సన్మానించడం కూడా జరిగిందని తెలిపారు. త్వరలో మా స్కూల్లో జిమ్నాస్టిక్ సెంటర్ కూడా ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు. విద్యార్థులను ప్రోత్సహించేందుకు చంద్రయాన్ త్రీ ప్రయోగాన్ని ఇస్రో శ్రీహరికోట వద్ద ప్రత్యక్షంగా వీక్షింపచేశామని, అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నవోదయ కోచింగ్ మొట్టమొదటి ప్రయత్నంలోనే ఇద్దరు విద్యార్థులకు కోచింగ్ ఇచ్చి ఇద్దరికి నవోదయలో ప్రవేశం కల్పించిన ఘనత కూడా చైతన్య భారతి స్కూల్కే దక్కిందని తెలిపారు. కావున ఉచితంగా నిర్వహిస్తున్న పాలిటెక్నిక్ ఏపీఆర్ జేసీ కోచింగ్ను ప్రతి ఒక్క విద్యార్థి ఉపయోగించుకోవాలని కోరారు.
ప్రియమైన తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు నా నమస్కారాలు. చైతన్య భారతి ఇంగ్లీష్ మీడియం హై స్కూలు రెండు వేల పదహారులో స్థాపించబడింది. అప్పటి నుంచి అనేక పోటీ పరీక్షలకు మేము కోచింగ్ ఇస్తూ అనేక విజయాలు సాధించాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్టీఎస్సిలో ఆల్ ఇండియాలో ర్యాంక్ సంపాదించి బాబుకి లిఖిత్కి స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయ్యేటట్టు చేశాం. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో నవోదయ కోచింగ్ స్టార్ట్ చేసి ఉచితంగా కోచింగ్ ఇవ్వటం ద్వారా వాళ్ళకి ఇద్దరు పిల్లలకి నవోదయలో సీట్లు సంపాదించాం. వాళ్ళు రీజనింగ్లో దాదాపు యాభైకి యాభై మార్కులు సంపాదించారు. మా దగ్గర ఉన్న ఫ్యాకల్టీ వాళ్ళకి అందించిన గైడెన్స్ మంచి ర్యాంకులు సాధించడానికి అవకాశం జరుగుతుంది. వీ ఈ ర్యాంకుల యొక్క ప్రోత్సాహంతోనే మేము ఈ సంవత్సరం మా స్కూల్లో విద్యార్థులకి ఉచితంగా పాలిటెక్నిక్ కోచింగ్ ఇద్దామని ఆలోచనతో ఉన్నాం. మా మా పిల్లలకే కాకుండా చుట్టుపక్కల హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు కూడా ఈ ఉచిత పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ కోచింగ్ని అందిద్దామనే ఉద్దేశంతో మేము ఈ సంవత్సరం స్థా స్థాపించడం జరిగింది. దాదాపు పది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులతో ఉపాధ్యాయులచే మేము పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, చదువుతున్నటువంటి పదవ తరగతి విద్యార్థులు ఉపయోగించుకొని మెరుగైన విద్యా విధానానికి నాంది పలకాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మేము స్కూల్ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే టెన్ బై టెన్ గ్రేడ్లతో ఈ హనుమాన్ జంక్షన్లో చరిత్ర సృష్టించాం. ఆ తర్వాత ఆ విజయాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఐదు వందల అరవై పైన మార్కులు మేము స్కూల్లో సాధించి, పోయిన సంవత్సరం ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో మేము బాపులపాడులోనే సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఈ సంవత్సరం మేము ఇంకా మెరుగైన మా మార్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ అదేవిధంగా ఇక్కడ చదువుకునే పిల్లలకి ఫీజుల భారం అంత ఎక్కువ ఉండదు. ఆ తర్వాత కార్పొరేట్ విద్యతో పాటు అందిస్తూ ఫీజులు దాంట్లో సగానికే మేము తీసుకొని మెరుగైన విద్యా విధానాన్ని అందించాలనే ఉద్దేశంతోనే ఈ స్కూల్ని స్థాపించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మంచిగా మా పిల్లల్ని చదివించాలని కోరుకునే తల్లిదండ్రులు, చదవ చదువు ద్వారానే నా జీవితాన్ని బాగు చేసుకోవాలనే విద్యార్థులు మా స్కూలులో ఒకసారి వచ్చి చూసి, స్కూలు నచ్చితేనే మా దగ్గరికి జాయిన్ అవ్వండి. మీకు నచ్చిన తర్వాత, నచ్చితే మా స్కూల్లో జాయిన్ అయ్యి పది మందికి తెలియజేయండి. దాదాపు ఈ కోచింగ్ వల్ల పిల్లలకి పాలిటెక్నిక్లో లేకపోతే ఏపీఆర్జేసీలో జాయిన్ అయినా అవ్వకపోయినా కానీ రేపు పదో తరగతి తర్వాత జరిగే కోర్సుల్లో చదువుకోవడానికి వాళ్ళకి కావాల్సినటువంటి నాలెడ్జి బాగా వస్తుంది. పోటీ పరీక్షలు ఎలా రాయాలి అనే దాని మీద పూర్తి అవగాహన వస్తుంది. రేపు ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు రాసే నీట్ కానీ, ఐఐటి కానీ, జేఈ మెయిన్స్ కానీ ఎగ్జామ్స్కి ఇది పునాదిలాగా అవుతుంది. కాబట్టి ఈ సమ్మర్లో ఒక నెల పాటు పిల్లలు వాళ్ళ యొక్క టైంని వృధా చేయకోకుండా ఈ ఇలాంటి పాలిటెక్నిక్ కోచింగ్ సెంటర్కి రావటం వల్ల వాళ్ళకి మెరుగైన విద్యా విధానానికి సంబంధించిన మెళకువలు తెలుస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లల్ని ప్రోత్సహించి కోచింగ్ సెంటర్కి మీరు పంపించి ఉచితంగా మీరు మేము అందించే సేవలను పొందగలరని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you అనండి.